ఈ సంవత్సరం విశ్వావసు నామ సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి ఆదివారం మార్చి ముప్పయో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్చి ముప్పయో తారీఖు రోజున సంవత్సరాది పండుగ వచ్చింది ఈ సంవత్సరాది పండుగ రోజున నవనాయకులు ఉన్నారు రాజు రవి మంత్రి చంద్రుడు తర్వాత సైన్యాధిపతి గురువు సైన్యాధిపతి తర్వాత సత్యాధిపతి గురువు ధాన్యాధిపతి కుజుడు అట్లాగే అధ్యాధిపతి రవి మేఘాధిపతి రవి రసాధిపతి శని మరి రవి చంద్రులకు ఆధిపత్యం కుజుడు ఒకటో ఆధిపత్యం రవి ఆధిపత్యాలు రవికి ఆధిపత్యాలు ఎక్కువ ఉన్నాయి చంద్రుడికి ఒకటి ఒకటే ఆధిపత్యం కుజుడుకు ఒకటే ఆధిపత్యం బుధుడికి ఒకటే ఆధిపత్యం గురువుకి ఒకటే ఆధిపత్యం శనికి ఒకటే ఆధిపత్యం ఇంకా వచ్చినాయి కానీ శుభగ్రహాల కంటే పాపగ్రహాల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉన్నది ఈ విశ్వామశ్రావణ సంవత్సరంలో అల్ప వృష్టి అంటే వృష్టి వర్షం తక్కువ మధ్య పంటలు తక్కువ ఎక్కువగా ఉంటాయి ప్రజలకు మూత్ర రోగాలు వస్తాయి దొంగల వలన అధిక భయము రాజులతో భృ వృత్తత్వంతో కూడుకొని ఉండును రాజులతో లోభత్వంతో అధికమైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి తర్వాత మూడు కొంచాల వర్షము సగటున వర్షపాతం కన్నా ఎక్కువ ఉండును కౌ రాజులతో శత్రుత్వం కూడుకొని ఉంటారు రెండు కొంచాల వర్షము మరి సగటున వర్షపాతం కన్నా తక్కువ ఉంటుంది కరువు కాటకాలు ఎక్కువగా ఉంటాయి తర్వాత మూఢాలు మరి జూలై నెల పదకొండవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అధిక చేస్త బహుళ దశమి నుండి మరి ఒక పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నిజ చేయిస్త బహుళ త్రయోదశి వరకు గురుమౌధ్యమి శుభకార్యాలు చేయటానికి పనికిరాదు అట్లాగే శుద్ధ దశమి మంగళవారం నుండి మాఘశుద్ధ అష్టమి ఆదివారం వరకు శుక్రమౌధ్యమి అంటే ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా శుక్రమౌషమి మరి ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు భాద్రపద బహుళ తదియ రోజున రాహుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది ఈ రాహుగ్రహస్త గ్రస్త చంద్రగ్రహణం మనకు వర్తిస్తుంది మరి పూర్ణ చంద్రగ్రహణం స్పర్శకాలం రాత్రి తొమ్మిది నీలిమన నిలీమన కాలం రాత్రి పది గంటల యాభై తొమ్మిది మధ్యకాలం రాత్రి పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలు ఇరవై రెండు నిమిషాలు శతవశ నక్షత్రం పూర్వభద్ర జత ఈ రెండు నక్షత్రాలకి కూడా శాంతి చేయించుకోవడం మంచిది చంద్రగ్రహణం మళ్ళీ మూడు మార్చి మూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కూడా మరి కేతుగ్రస్త చంద్రగ్రహణం ఉన్నది తర్వాత ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఆదాయ చెప్పుకున్నాం మొదటిది కందాయ ఫలాన్ని అశ్వని నక్షత్రానికి మొదటి కందాయం మూడు రెండో కందాయం సున్నా మూడో కందాయం నాలుగు మరి ఆది శూన్యే మహావ్యాధి మధ్య శూన్యే మనోవ్యధ అంత్యశన్యే ఫలం స్వల్పం త్రి త్రిఫలం నిష్ఫలం లభేత్తు మరి విషమే స్వార్ధలాభాత్తు వేషస్తే అర్ధలాభం సమేతు సమతా భవేతు ఈ అశ్వని నక్షత్రానికి నాలుగు మూడు ఏడు సంఖ్య వచ్చింది బేస సంఖ్య మరి విషమే స్వార్ధలాభాత్తు వచ్చింది అర్థ అర్ధ సగమే మిగులుతుంది తర్వాత భరణి నక్షత్రం ఆరు ఒకటి ఒకటి వచ్చినాయి ఎనిమిది వచ్చింది సమానం వచ్చింది ఖర్చు సమానం అవుతుంది కృత్తిగా నక్షత్రానికి వచ్చేవాడికల్లా దానికి కూడా ఆరు ఒకటి రెండు మూడు కలిసి ఆరైది ఈ ఆరు కూడా సమానం వచ్చిన ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది తర్వాత రోహిణి నక్షత్రం నాలుగు వచ్చింది అది కూడా సమసంఖ్యే వచ్చే ఆదాయం సమానంగానే ఉంటుంది వచ్చింది అయ్యే ఖర్చు కూడా సమానంగానే ఉంటుంది వచ్చేది మీరు ఉండదు మృగశిరా నక్షత్రం కూడా ఏడు ఒకటి రెండు ఇది కూడా సమానమే వచ్చింది సమానమైన ఖర్చే ఉంటుంది తర్వాత ఆశ్లేష నక్షత్రం వచ్చింది రెండు నాలుగు నాలుగు మొత్తం కుడితే పది వచ్చింది సంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంటుంది మరి అశ్విని నక్షత్రం తర్వాత నుంచి భరణి గుర్తుగా రోహిణి మృగశిరా నక్షత్రాల వరకు కూడా వచ్చే ఆదాయం అయ్యే ఖర్చు సమానంగా ఉంది ఆశ్లేష నక్షత్రం పది వచ్చింది అది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగానే ఉంది మరి మృగశిరా నక్షత్రం ఆశ్లేష మఖా నక్షత్రం ఐదు ఒకటి ఆరు వచ్చింది కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానమే వచ్చేది అయ్యేది ఖర్చు సమానమే మిగిలేది లేదు పునర్వసు కూడా అంతే నాలుగు వచ్చింది కూడా అట్లాగే ఉంది పునర్వసు తర్వాత పుష్యమి పుష్యమి నక్షత్రం కూడా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఆశ్ర మా పునరు పుష్యమిషా ఉత్తరా నక్షత్రం మరి మూడు రెండు వచ్చేది మిగులు ధర ఎక్కువ ఉంది మరి విషమే స్వర్ధల ఆపశ్చాత్తు వచ్చే సంపాదనలో సగం మిగులుతుంది మఖా నక్షత్రం కూడా సమసంఖ్య వచ్చింది వచ్చే ఆదాయం ఖర్చు రెండు సమానంగా ఉన్నాయి తర్వాత పునర్వసు పుబ్బ పుబ్బ నక్షత్రం అది కూడా ఆరు వచ్చింది సమసంఖ్యే వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి ఉత్తర నక్షత్రం ఉంది నాలుగు మూడు ఏడు ఏడు వచ్చింది కాబట్టి ఇది బేసి సంఖ్య వచ్చే ఆదాయంలో సగం నిలబడుతుంది హస్తా నక్షత్రం ఏడు మూడు పది ఇది కూడా సమ సంఖ్య వచ్చే ఆదాయం ఖర్చు సమానమే స్వా నక్షత్రం మూడు వచ్చింది బేసి సంఖ్య కాబట్టి దీనివల్ల వచ్చేది ఏంటి వచ్చిన దాంట్లో సగం మిగులుతుంది స్వాతి నక్షత్రం ఐదు నాలుగు తొమ్మిది వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది విశాఖ నక్షత్రం నాలుగు సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయం ఖర్చు సమానమే తర్వాత ఆస్తి నక్షత్రం ఉంది ఐదు మూడు ఒకటి ఒకటి ఐదు వచ్చింది వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది జీష్ఠ నక్షత్రం ఉంది ఆరు ఐదు పదకొండు బేష సంఖ్య కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మూలా నక్షత్రం ఉంది అది ఒకటే సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది పూర్వాషాఢ నక్షత్రం కూడా ఏడు సంఖ్య వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చేవాడికల్లా తొమ్మిది నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది శ్రవణ నక్షత్రం కూడా మూడు వచ్చింది కాబట్టి ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది మరి ధనిష్ట నక్షత్రం అయితే తొమ్మిది వచ్చింది ఇది కూడా వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది తర్వాత ధనిష్ట నక్షత్రం పూర్తి లాభదాయకంగా ఉంది మరి శతభిషా నక్షత్రం విడగల్లా వచ్చే ఆదాయం ఖర్చు సమానంగా ఉంది ఉత్తరా నక్షత్రం ఏడు నాలుగు పదకొండు వచ్చింది కాబట్టి వచ్చే ఆదాయంలో సగం మిగులుతుంది రేవతి నక్షత్రాలకు వచ్చేప్పటికీ వచ్చే ఆదాయం ఖర్చు సమానం మరి మిగిలినట్టు ఏమీ లేదు ఇది ఆదాయ ప కందాయ ఫలాలు అంటారు ఈ కందాయ ఫలాలు ఇట్లా ఉన్నాయి తర్వాత రాజపూజ్యం రాజా అవమానాలు ఉన్నాయి తర్వాత మేషరాశికి రెండు చోట్ల మంచి పెంచుకుంటే రెండు చోట్ల రెండు ఆదాయం పద్నాలుగు వ్యయం తర్వాత ఐదు చోట్ల రాజపూజం ఏడు చోట్ల రాజావమానం అంటే పూజం కంటే అవమానం ఎక్కువ కష్టాలు ఎక్కువ మరి వృషభ రాశి వృషభరాశి వచ్చేప్పటికల్లా పదకొండు ఆదాయం ఐదు ఖర్చు మీరేది ఎక్కువ ఉంది తర్వాత రాజపూజం ఒకటి రాజావమానం మరి రాజావమానం మూడు ఉంది కాబట్టి ఇది కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది మిజునం వచ్చేవాడికల్లా పద్నాలుగు ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు ఆదాయం అయితే రెండు ఖర్చు మిగిలేదు ఎక్కువ రాజపూజం నాలుగు అవమానం మూడు మరి రాజపూజం అందరి చేత మంచి అనిపించుకోవడం నాలుగు అయితే చెడు అనిపించుకుంటాడు మూడు కర్కాటక రాసి వచ్చేవి కల్లా ఆదాయం ఎనిమిది ఖర్చు రెండు ఇది కర్కాటకానికి కూడా మంచి ఆదాయం ఉంది ఖర్చు తక్కువ ఉంది రాజపూజ్యాలు ఏడు చోట్ల మంచిని పెంచుకుంటారు మూడు చోట్ల చెడులు పెంచుకుంటారు సింహరాశికి పదకొండు ఆదాయం పదకొండు ఖర్చు అట్లాగే రాజపూజ్యం మూడు చోట్ల మంచిని పెంచుకుంటారు ఆరు చోట్ల చెడులు పెంచుకుంటారు కన్యారాశికి వచ్చేపడికల్లా ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం ఆరు నాలుగు శాతం మంచిని పెంచుకుంటే ఆరుగురు శాతం చెడులు పెంచుకుంటారు తులారాశికి వచ్చేపడికి పదకొండు ఆదాయం ఐదు ఖర్చు ఖర్చు తక్కువ ఆదాయం ఎక్కువ రాజపూజ్యం రెండు రాజావమానం రెండు మరి గౌరవించడం రెండు మరి చెడు అనిపించుకోవడం కూడా రెండు మరి వృష్టికి రాసికొచ్చేపటికల్లా రెండు ఆదాయం పద్నాలుగు ఖర్చు ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉందంటే అప్పు ఎక్కువ ఉన్నట్టు ఐదు రాజపూజ్యం రెండు రాజావమానం ఐదు చోట్ల మంచి పెంచుకుంటారు రెండు చోట్ల చెడు పెంచుకుంటారు తర్వాత మఖ ధని ధను ధనుస్సు రాసి వచ్చేవాడికల్లా ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత ఒకటి రాజపూజ్యం ఒకటి రాజావమానం అవమానం మకరానికి వచ్చేవాడికల్లా ఎనిమిది ఆదాయం పద్నాలుగు ఖర్చు అంటే అప్పు ఎక్కువ మరి రాజపూజం మూడు అవమానం ఐదు ఇది కూడా చర్య ఎక్కువ కుంభరాశికి వచ్చేవాడికి ఎనిమిది ఆదాయం ఎనిమిది వ్యయం ఆదాయం ఎదురు సమానం రాజపూజం ఏడు రాజావమానం ఏడు రాసి గల్లా ఐదు ఆదాయం ఐదు వ్యయం తర్వాత రాజపూజ మూడు అవమానం ఒకటి ఈ సంవత్సరం ఇట్లా ఉన్నది అయితే ఈ సంవత్సరంలో మనకున్న ఇబ్బందులు ఏమిటి మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది పాపగ్రహ వీక్షణ బాగా ఎక్కువగా ఉంది శుభగ్రహ వీక్షణ తక్కువగా ఉంది శుభగ్రహాల వీక్షణ ఎక్కువ ఉంటే ఎంతో మేలు మంచి జరుగుతుంది ఉపాగ్రహ వీక్షణ ఎక్కువ ఉంటే ఎక్కువ ఇబ్బందులు కష్టాలు రకరకాలైన సమస్యలు ఇలాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రోజున మరి పూజింపబట్టడం కంటే అవమానింపబట్టడం ఎక్కువ అదే కాకుండా శత్రుత్వాలు ఎక్కువ మంచితనాలు తక్కువ ప్రజల్లోనూ అట్టగా ఉంది ప్రపంచ దేశాల్లో దేశ పరిపాలన కూడా ఉన్నారు పాల పరిపాలన చేసే వాళ్ళలో కూడా వాళ్ళల్లో వాళ్ళకు బహిరం ఒకళ్ళన్నా ఒకళ్ళు విమర్శించుకోవడం తప్పితే పరిపాలన ప్రజలకు మేలు చేసేటువంటి లక్షణాలు చాలా తక్కువగా ఉంటాయి ఎందుకంటే వీళ్ళల్లో ఇంట్లో ఉన్నాం అనుకోండి కుటుంబం ఉన్నాము కుటుంబంలో నలుగురం మంచిగా ఉంటే ఏదైనా అనవసరమైన ఖర్చులు లేకుండా సమస్య లేకుండా స్వార్థం లేకుండా ఉంటాము అందులో ఒకళ్ళు స్వార్థంగా ఉండి ఎక్కువగా గాజీతం మొదలుపెట్టారు అనుకోండి మిగతా వాళ్ళకి ఇబ్బంది కదా అట్లా ప్రపంచంలో అట్లా ఉంది విదేశాలు యుద్ధాలు రావడానికి బాగా ఎక్కువగా ఉంది విదేశీ యుద్ధాలు కూడా బాగా వస్తాయి కాబట్టి దీనివల్ల సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సంవత్సరం మార్చి ముప్పై తారీఖు కూడా ఆరు గ్రహాలు ఒక చోట చేస్తున్నాయి దీనివల్ల చాలా గ్రహ బాధలు ఎక్కువగా ఉంటాయి ప్రతి వారికి కూడా సమస్య ఎక్కువగా ఉంటుంది సరే నా పేరుతో బాగున్నది అనుకుంటారు అయితే నీ పేరుతో బాగున్నా పక్క వంటి వాడితో పేరు బా వాడి పేరుతో బాగానే ఎందుకోండి వాళ్ళ ఏదైనా గొడవ జరిగింది లేకపోతే వాళ్ళు వచ్చి కొట్టారు వెళ్ళారు వాడు పడిపోయినాడు పోలీసులు వస్తారు అక్కడికి వెళ్తే కొట్టింది ఎవరయ్యా అంటే ఇంట్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు అంటారు పక్క వాళ్ళు నడుగుతారు ఎవరయ ఎవరు వచ్చారో ఎవరు వెళ్ళారు చెప్పు ఇట్లా ఒక పక్క వాడుగా ఉంటుంది ఇది కొద్దిగా వైరం ఈ పక్క చేయించారు ఎవరుండే అనే అనుమానం వస్తుంది చేసిపోయిన వాడు ఇంకోడు కొట్టిపోయిన వాడు ఇంకోడు కానీ పక్కవాడి మీద ఇప్పుడు సహజంగా ఒకరికొకరు కొద్ది గొప్ప ఉంటుంది అందుకోసం కొట్టాలి చంపాలి అనుకోకూడదు అనుకోరు ఏదైనా కొంత ఏదైనా తేడా ఉండేది సరి చేసుకుంటానికి కొద్దిసేపు ఆ పోట్టు సర్దుకుంటారు ఎందుకంటే పక్క పక్క ఇలా వాళ్ళకి వెళ్ళాలి ఎట్లా ఉంటాయంటే భార్యాభర్త ఎప్పుడు కూడా తగదాడుకోకుండా ఉండే భార్యాభర్త ఉండరు కొద్దిసేపు తగదా ఎవరిలో ఏ తప్పు ఉన్నది ఆ తప్పు సరిదిద్దుకొని మళ్ళీ భార్యాభర్త కలిసి ఉంటారు విడబడిపోతే ఇద్దరికి ఇబ్బందే కాబట్టి భార్యాభర్త సర్దుకున్నట్లే పక్క ఇంటి వాళ్ళు కూడా అట్లాగే సర్దుకుంటారు కానీ పూర్తిగా దుర్మార్గంగా పక్క వాడిని నాశనం చేసి పక్క వాళ్ళు లేకుండా పోయే పని చేయడానికి దాదాపు నూటికి తొంభై తొమ్మిది మంది ఇష్టపడరు అదేదో పరమ దుర్మార్గులు అనేది చేస్తే ఆ ఇల్లే వదిలిపెట్టి వస్తుంది అది మనకు ముందే తెలుస్తుంది కానీ ఈ అనుమానాలు రకరకాలు ఎట్లా ఉంటుంది మన ఇంట్లోకి వస్తాడు పడతాడు ఓ సొమ్ముగా చేసుకుపోతాడు కానీ ఈ వస్తే పోయిందో తెలియదు ఇంటో భార్యాభర్తకో తండ్రి కొడుకో తల్లి కూతురుకో తగాదా ఉంటే వీళ్ళని వీళ్ళు కాజేశారేమో అనుమానం పక్క వాళ్ళు వస్తూ పోతుంటే వాళ్ళు కాజేశారేమో అనుమానం ఇట్లాంటి అనుమానాలతో పోలీస్ కేసులు మరి కోర్టులు ఇట్లాంటి సమస్యలతో ఇట్లాంటి సమస్యలతో బాగా ఇబ్బందులు పడుతుంటారు ఇటువంటి సమస్యలు ప్రతి వస్తాయి కాబట్టి ఈ సంవత్సరం ఎట్లా ఉండాలి ఎటువంటి గొడవలు వచ్చినా సర్దుకుండే మనస్తత్వం ప్రయా ప్రజలకు కావాలి భగవంతుడైన భక్తి భారతదేశంలో విదేశాల్లో మరి అన్ని చోట్ల కుటుంబంలో తల్లి కొడుకులు భార్య భర్తలు మరి పిల్లలు ఇట్లా రకరకాలైన సమస్యలు ఉద్యోగం చేసే చోట ఉద్యోగాలు సరిగ్గా కుదరకపోవటం ఉద్యోగం లేక ఇంటికి రావటం చదువుకుండే పిల్లలు చదువు సాగకపోవటం ఇట్లాంటి విపరీతమైన సమస్యలు వస్తున్నాయి ఎందుకు వస్తున్నాయి కుంభంలో ఉన్నటువంటి శని మీనానికి మార్చి ముప్పై తారీఖు వస్తున్నాడు అట్లాగే ఆరు గ్రహాలు చేరుతూ ఉన్నాయి దీనివల్ల విపరీతమైన సమస్యలు రావటానికి బాగా ఎక్కువగా సమస్యలు కనబడుతూ ఉన్నాయి కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ సంవత్సరం ముందుగా మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా అట్లా డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే అరిచయి ద్వారానైనా సరే జాతకాలు చూపించుకొని పేరు ఫలాలు చూపించుకొని జాతకం ఎట్లా ఉంది చూపించుకొని దానికి ఏదైనా ఉన్నటువంటి ఉపశమనం కోసమని శాంతి అటువంటివి చేసుకోవటం చాలా అవసరం కాబట్టి ఇట్లా చెప్పాలని చెప్పటం కాదు చెప్పటం మంచి కోసం చెప్పటం జరుగుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళ అన్ని రాశుల వాళ్ళకి కూడా ఇక్కడి నుంచి మేషం దగ్గర నుంచి మీనం వరకు కూడా రాశి ఫలాలు చెప్పడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నెల ఒకటి దగ్గర నుంచి ముప్పై వరకు మీన రాశి కొత్త సంవత్సరం మీన రాశి ఫలితాలు చెప్పుకుంటున్నాం మరి మీనరాశిలో మార్చి ముప్పై నుండి ఆరు గ్రహాలు చేస్తాం సమస్యలు ఎక్కువ కావటం బాధలు పెరగటానికి అవకాశం ఉందని మరి ఈ మాట నా మనస్ఫూర్తిగా నేను చెప్పకూడదు కానీ తప్పనిసరి చెప్పాల్సి వస్తుంది ప్రతివాడు కూడా ముందుగా తెల్లవారు లేచి సూర్యోదయానికి ముందు స్నానం చేసి ఇంట్లో మగవాడైన వ్యక్తి దేవుడిని దీపారాధన చేసి సూర్య నమస్కారం చేయాలి ఆడమనిషి తెల్లవార్తావన స్నానం చేసి మొహాన బొట్టు పెట్టుకొని భర్తకి కనపడాలి ఇది లక్ష్మీప్రదం ఆ లక్ష్మీప్రదం కాదు చాలామంది ఏం చేస్తున్నారు కుంకం పెట్టుకుంటే ఏదో రంగు అవుతుంది మచ్చలు వస్తున్నాయి అని ఏం చేస్తున్నారు కుంకం పెట్టకుండా స్టిక్కర్లను చూస్తున్నారు స్టిక్కర్ బొట్టు కాదు బొట్టు పెట్టే స్థలం మూడవ నేత్రం జ్ఞాననేత్రం మీకు జ్ఞాననేత్రం తెరవాలంటే కుంకం చేసుకునే విధానం ఉంది లావుగా కుండ్రంగా ఉండే పశువులు ఉన్నాయి అవి తేనె ఆ తేనె కాదు నిమ్మరసం తీసి ఆ కొమ్ములు నీళ్ళల్లో వేసి పతిగా మెత్తగా కొట్టి ఆ తేనులో వేసి ఈ తేనులో పతిగా పసుపు గుమ్మును వేసి బాగా రసమంతా దాకా అందులో ఉంచి మళ్ళీ తాగకపోతే బాగా పచ్చిగుమ్ములు లాగా ఎత్తుగా నిమ్మరసం పీల్చిన తర్వాత అవి ఎండబెట్టి పై చెక్కంతా కూడా మరి చావదుంపలకి చెక్కు తీసినట్టు అరెకాయ చెక్కు తీసినట్టు పీలర్తో చెక్కు తీసి ఎండబెట్టి ఆ ప కొడితే పశుభ ఎర్రగా కుంకుమ రంగుకి వస్తాయి ఆ బొట్టు పెట్టుకుంటే జ్ఞానం పెరుగుతుంది ఆ జ్ఞానం పోతుంది విరోచనాలు అవుతుంటే కొద్దిగా నీళ్ళలో వేసుకొని తాగితే విరోచనాలు పోతాయి వాంతులు అవుతుంటే కొద్దిగా కుంకర నీళ్ళలో వేసుకొని తాగితే వాంతులు ఆగుతాయి ఇంజై ఇంజైన్ పోతు చేసిన పోతుంది జ్ఞానం పెరుగుతుంది రంగు కుంకుమలు వాడటం తర్వాత మరి స్టిక్కర్లు వాడటం కంటే అటువంటి కుంకుమ మొహాన పెట్టుకుంటే సూర్యోదయానికి ముందుగా మొహాన పుట్టు పెట్టుకొని భర్తకి మొహం చూపించి భర్తకి నమస్కారం చేసి దేవుడికి నమస్కారం చేసి దీపాలది నమస్కారం చేసి సూర్యుడికి నమస్కారం చేసి పెద్దవాళ్ళని అత్తమామలకి లేకపోతే తల్లిదండ్రులకి నమస్కారం చేసి ఎవరైతే పెద్దవాళ్ళని దైవ సమానంగా చూస్తారో ఎవరైతే ప్రతిరోజు సూర్య నమస్కారం చేస్తారో ప్రతిరోజు మీ ఇష్టదైవాన్ని ఎవరైతే పూజిస్తారో ప్రతిరోజు దగ్గరలో ఉన్న దేవాలయాలు పోయి దేవుడు దర్శనం చేసుకోండి కనీసం గుళ్ళో దీపారాధన నూనె ఉందా రోజు నైవేద్యం జరుగుతుందా నైవేద్యం జరుగుతుందా అర్చకుడికి తగిన జీతం వస్తుందా అర్చకుడు సక్రమంగా బతుకుతున్నాడా లేదా మన ఇంట్లో మన పిల్లలకి ఎవరికైతే తిండి తగ్గ తగ్గ తగ్గకుండా ఎట్లా చూసుకుంటున్నామో మన దగ్గరలో ఉన్న దేవాలయాన్ని జాగ్రత్తగా జరిగేటట్టుగా చూసి ఆ గుళ్ళో దేవుడికి అర్చకుడికి బతకటానికి తగినటువంటి మంచి మార్గాన్ని చూపించి ఇంటికి వస్తూ ఉన్నటువంటి గోవుకి ఆహారం పెట్టి ఎవరైతే పద్ధతిగా ప్రవర్తిస్తారో వాళ్ళకి ఏ గ్రహ కూడా పట్టవు ఎందుకంటే ఆగామి సంచిత ప్రారంభాలు పూర్వజన్మలో మీరు చేసుకున్నవి మిమ్మల్ని కల్లా తల్లిదండ్రులు చేసినవి మీరు ఈ జన్మలో చేసినవి మీ పిల్లలు ఈ జన్మలో చేసినవి ఇవన్నీ కూడా రకరకాలైన బాధలు గ్రహాల వల్ల వస్తూ ఉంటాయి వెళ్ళి నివృత్తి కావాలన్నా గ్రహాల పూజలతో పాటు ఇప్పుడు నీ చెప్పినవన్నీ కూడా వర్తిస్తాయి ఈ చెప్పినవన్నీ కూడా అది మంచి నిఘట్టువు అందరూ ఆచరించ తగింది ప్రతిరోజు కూడా మంచం మీద నిలిచే కాలు కింద పెట్టడానికి ముందు చేత్తో భూమిని తాగి సముద్రవసనే దేవి పర్వతస్థాన మండలే విష్ణుపత్ని నమస్తభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని కుడి చేత్తో నేలను తాకి రెండు కళ్ళకి అద్దుకొని ఆ భూదేవత నమస్కారం చేసి రెండు చేతులు ఇట్లా పట్టుకొని మరి ఆ చేతులు చూసుకుంటూ కరాగ్రే వసతే లక్ష్మి చేతి చెవడ భాగంలో లక్ష్మి కర మధ్యే సరస్వతి చేతి మధ్య భాగంలో సరస్వతి కర మూనే గోవింద చేతి మొదటి భాగంలో పార్వతీదేవి ఈ దేవత అమ్మవారిని తలుచుకొని కర్రాగ్రేయ వసలక్ష్మి కరమధ్య సరస్వతి కర మూలేతు గోవింద ప్రభాతే దర్శనం కళ్ళు తెరిచే ముందు రెండు చేతులటట్టుకొని ముందు చేతులు చూసుకొని అట్ట దేవుడి నమస్కారం చేసుకొని సూర్య నమస్కారం చేసుకొని దేవాలయాలకు వెళుతూ ఎవరైనా తిండి లేని వాళ్ళకి అంత ఆహారం పెడుతూ నోరు లేని జీవరాశులకు ఆహారం పెడుతూ బాగిట్లో వచ్చినటువంటి జీవరాశుల్ని కొట్టకుండా మన నేను ఆహారం పెడుతూ ఉంటే మనకు ఎప్పుడూ ఎటువంటి కష్టాలు కూడా రావు అందరం బాగుంటాం మరి సర్వే జనా సుఖినో భవంతో అందరూ బాగుండాలి అందరూ బాగుండాలంటే మనం మంచిగా ఉండాలి అందరూ బాగుండాలి మనం మంచిగా ఉండాలంటే మనతో పాటు పక్క వాళ్ళు బాగుండాలి అందరూ బాగుండాలి అందరిలో మనం బాగుండాలి కాబట్టి ఇటువంటి ప్రవర్తనలు చాలా మంచివి ఇది ప్రతి వారు కూడా ప్రతి రాశి వాళ్ళకు కూడా ఇది కలపమని చదువుతున్న మేషరాశి నుంచి మీన రాశి వరకు ఇప్పుడు చెప్పింది యాడ్ చేయండి ఇది అన్ని విధాలా బాగుంటుంది అందరికీ మంచి చెప్పిన వాడు అవుతాం స్వస్తి